Hi అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి video మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈరోజు అయితే పచ్చి మామిడికాయలతోని పులుసు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలోకి 2 మీడియం సైజు మామిడికాయలను తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. అది చల్లారిన తర్వాత మామిడికాయ తొక్కని లోపలున్న గింజలని తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను మిరియాలు, హాఫ్ స్పూను మెంతులను వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ అందులోనే 4-5 పచ్చిమిరపకాయలు, 4-5 ఎల్లిపాయలు, ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం పుదీనా వేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పులుసుకు సరిపడా గిన్నెను పెట్టుకోవాలి. గిన్నె వేడైన తర్వాత ఒక స్పూను ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, తర్వాత 2 ఎండుమిరపకాయలను చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఒక ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు మొత్తాన్ని మంచిగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపును వేసి కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపు మొత్తం మంచిగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా కాసేపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మామిడికాయ రసంని వేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని మనము పులుపుకు తగిన వాటర్ని వేసుకొని కలుపుకోవాలండి. ఇలా మంచిగా కలుపుకొని ఇప్పుడు టేస్ట్కు సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని ఈ టైంలోనే మనము సాల్ట్ను మళ్ళీ వేసుకోవాలండి. ఇలా పులుసు మొత్తం మంచిగా మసలాలండి, బాగా మరిగించుకోవాలి. పులుసు బాగా మరిగిన తర్వాత చివరగా కొత్తిమీరని వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, పచ్చి మామిడికాయ పులుసు రెడీ అండి. ప్లీజ్ అండి నా వీడియోని చివరి వరకు చూడండి. ఈ సీజన్లోనే మనకు మామిడికాయలు దొరుకుతూ ఉంటాయి కదా, ఒకసారి మామిడికాయతో ఇలా పులుసు ట్రై చేయండి, చాలా tasty గా ఉంటుందండి. సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.